శబరిమలలో అయితే అయ్యప్ప భక్తుల రద్దీ అయితే భారీగా పెరుగుతుంది. దాదాపు దర్శనానికి అయితే నిన్న మొన్నటి వరకు అయితే పదహారు నుంచి ఇరవై గంటలు పట్టినట్లయితే భక్తులు అయితే చెప్తున్నారు. చాలా తీవ్ర అసౌకర్యానికి గురవుతున్నట్లయితే భక్తులు వాపోతున్నారు. అనూహ్యంగా భక్తుల రద్దీ పెరగడంతో అందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా చేయలేదు ఆ కేరళ ప్రభుత్వం. స్థానికంగా ఏర్పాట్లు చేయకపోవడంతో అయితే భక్తులు మండటెంట్లో అయితే ఆ లైన్లు క్యూ లైన్ అయితే కట్టారు. దాదాపు చాలా సేపు అయితే క్యూ లైన్లో నిల్చోవడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. మనం చూసాం గతంలో అయితే అక్కడ కొద్ది రోజుల క్రితం అయితే తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాటలో ఒక వ్యక్తి కూడా మరణించాడు. సో ఇందుకు సంబంధించి కూడా మనకు తీవ్ర కేరళ ప్రభుత్వంపై అయితే తీవ్ర విమర్శలు వస్తున్నాయి ట్రావెన్కోర్ బోర్డుపై. ఎందుకంటే ఇంతమంది భక్తులు వచ్చినప్పుడు సరైన సౌకర్యాలు కల్పించకపోవడం, కనీసం తాగడానికి నీరు కూడా లేదని చెప్పేసి అయితే అక్కడ వారు చెప్తున్నారు. సో ఆహారం మాట దేవుడేరు కానీ తాగడానికి నీళ్ళు కూడా లేవని చెప్తున్నారు. సో ప్రస్తుతం అయితే అక్కడ సిచ్యువేషన్ ఇబ్బందిగా ఉన్నట్లయితే చెప్తున్నారు. అయితే మొన్న నిన్న మొన్నటి నుంచి కంపేర్ చేసుకుంటే ఇప్పటి వరకు అయితే కాస్త అక్కడ రద్దీ తగ్గినట్లు, అంటే రద్దీ ఉన్నప్పటికీ కూడా దర్శనానికి తక్కువ సమయం పడుతుందని చెప్పేసి అయితే కొందరు భక్తులు అయితే సోషల్ మీడియాలో వీడియోలు అయితే పోస్ట్ చేస్తున్నారు. అక్కడ దర్శనానికి రెండున్నర గంటల నుంచి మూడున్నర గంటలు పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. సో ఇంకా అక్కడ ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అయితే కేంద్ర మంత్రి Kishan Reddy కూడా కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్కి అయితే లేఖ రాశారు. మీకు తమ నుంచి ఎలాంటి సహకారం అని అందిస్తామని, భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అక్కడ చర్యలు తీసుకోవాలని అయితే లేఖలో స్పష్టం చేశారు. సో ఈ నేపథ్యంలోనే కేరళ అక్కడ కేరళపై ప్రభుత్వంపై BJP అయితే తీవ్ర విమర్శలు చేస్తుంది. అక్కడ అయ్యప్ప శబరిమలలో సౌకర్యాలపై కూడా ఇప్పటికే కేరళ హైకోర్టుకు వెళ్లారు. కేరళ హైకోర్టు కూడా అక్కడ సరైన సౌకర్యాలు కల్పించాలని కేరళ ప్రభుత్వాన్ని ఆదేశించింది. సో ఈ నేపథ్యంలోనే Kishan Reddy కూడా లేఖ రాశారు. సో ఆ భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే అక్కడ చర్యలు తీసుకోవాలని కోరారు. మనం చూసుకోవచ్చు జనరల్గా అయితే తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక నుంచి అయితే కేరళకు ఎక్కువ అయ్యప్ప భక్తులు వెళ్తుంటారు. అయ్యప్ప భక్తులు పెద్దవారే కాదు, చిన్న మణికంఠులు కూడా వెళ్తుంటారు. వాళ్ళకు కూడా తీవ్ర ఇబ్బందులు అవుతున్న నేపథ్యంలో అయితే ఆదివారం చిన్నపిల్లల కోసం అయితే ప్రత్యేక గేట్ అయితే ఏర్పాటు చేశారు. సో ఈ నేపథ్యంలో వారికి తొందరగా దర్శనం చేపిస్తున్నారు ట్రావెన్కోర్ బోర్డు వారు. సో ప్రస్తుతానికి అయితే అక్కడ దర్శనానికి సమయం తగ్గిందని అయితే మనకు భక్తులు అయితే చెప్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.